ఏదైతే మన దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైన న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు మరి SC వర్గీకరణ మీద ఈ ఆగస్టు 1వ తేదీన దురదృష్టకరమైనటువంటి తీర్పు ఇచ్చిందో, ఈ తీర్పు నేపథ్యంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము ఈ వర్గీకరణ మీద సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు అనుకూలంగా వన్ మ్యాన్ కమిషన్ను ఒక కమిషన్ వేయడం జరిగింది. రాజీవ్ రంజన్ మిశ్రా అనేటటువంటి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చేత ఒక వన్ మ్యాన్ కమిషన్ వేయడం జరిగింది. ఈ కమిషను 2 నెలల్లో నివేదిక ఇవ్వాలా, ఈ నివేదికను బట్టి వర్గీకరణ చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే ఈ రాజీవ్ రంజన్ మిశ్రా కమిషను విచారిస్తున్న సందర్భంలో ఇప్పుడు 3 జిల్లాల్లో 4 జిల్లాల్లో పర్యటించి మరి డేటాను సేకరిస్తున్న నేపథ్యంలో నిన్నగాక మొన్న అంటే డిసెంబరు 26వ తేదీన ఈ కూటమి ప్రభుత్వము వర్గీకరణ మీద మళ్ళీ కీలకంగా ఇంకొక అడుగు ముందుకేసి ఈ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో, మండలాల్లో, మరి ఆయా గ్రామాల్లో, గ్రామ సచివాలయాల్లో, వార్డుల్లో మీ మీ పరిధిలో SC జనాభా డేటాను మరి మేము ప్రభుత్వం సేకరించినటువంటి డేటాను ఆ సచివాలయాల్లో పెట్టడం జరిగింది. దీంట్లో ఏవైనా పొరపాట్లు ఉంటే సరిదిద్దుకుంటూ చూసుకోండి అని చెప్పి డేటాను ప్రచురించడం చేయడం జరిగింది. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో ఈ ప్రకాశం జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలు నగరంలో మా సచివాలయం 13వ డివిజన్లో కబాడీపాలెంలో ఉన్నటువంటి సచివాలయంలో నేను మా కుటుంబ సభ్యుల యొక్క డేటాను మరి పరిశీలించుకొని రావడం జరిగింది. ఇలాగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో మాల యువకులు, మన గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, చిన్నలు ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని వారి వారి సచివాలయాలకు వెళ్ళి ఈ డేటాను పరిశీలించాలా. మీ పేరుందా, ఆధార్ నెంబరు, తండ్రి పేరు, వయసు, కులము, ఉపకులము. అయితే ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని ఈ సచివాలయాలకు వెళ్ళి పరిశీలించాలి. ఎందుకంటే ఈ మన మాల జాతిలో దాదాపుగా మనకి ఏ కుల వృత్తి లేదు కాబట్టి ఇక్కడ వలస కూలీలకు వెళ్తారు. ఇప్పుడు సీజను పొగాకు బ్యార్నీలు సీజను, ఎక్కడెక్కడ ఒక సుదూర ప్రాంతాలకు బ్యార్నీలు కలవడానికి, ఆ తర్వాత బేల్దారి పనులకి, ఇటుకరాయి బట్టీలకి, ఈ విధంగా అనేక రకాలైనటువంటి పనులకి మరి గ్రామం నుంచి వెళ్ళి వలస కూలీలుగా పనిచేసుకుంటూ ఉంటా ఉంటారు. వీళ్ళందరి ఈ డేటాలో ఉన్నాయా లేవా, ఏమైనా తప్పులు ఉన్నాయా, తప్పులుంటే వెంటనే రాతపూర్వకంగా ఆ సచివాలయంలో ఉన్నటువంటి విఆర్ఓకి ఇది మాకు తప్పు ఉంది అని చెప్పి రాసి వెంటనే సరిదిద్దుకునే విధంగా చేయాలి. లేకపోతే మరి జరగబోయేటటువంటి వర్గీకరణ విషయంలో మనకు, మన బిడ్డల భవిష్యత్తుకు చాలా అన్యాయం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ వంతుగా చదువుకున్నటువంటి వారు కానీ పెద్దవారు కానీ ఆయా గ్రామాల్లో కనీసం బాధ్యతగా తీసుకొని ఒక్క అరగంట మరి సచివాలయానికి వెళ్ళాలి. మరి అంతేకాకుండా కొంతమంది పల్లెటూరు నుంచి పట్టణాలకు వచ్చినటువంటి వారు కానీ, ఆయా గ్రామాలకు వలస కూలీలు కాకుండా మరి కొంతమంది కొన్ని కొన్ని పనుల మీద వెళ్ళినటువంటి వారి డేటా కూడా శుభ్రంగా చూడాలని మాల మహానాడు తరపున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నా మాల సోదరులందరికీ తెలియజేస్తున్నాను. అయితే నిన్న ఒక ఆయన మాదిగ సోదరుడు మాట్లాడుతూ ఈ డేటాను పరిశీలించేటటువంటి సమయంలో కొంతమంది మాలలు చనిపోయినటువంటి వారి పేర్లు, ఆ తర్వాత ఒకరి పేరు రెండు గ్రామాల్లో ఉంటుంది, ఈ పేర్లను పరిశీలించి మాలల డేటా మీద కన్నేయండి అని మాట్లాడతాడు. దీనికి వ్యతిరేకంగా మనం కూడా మాదిగల డేటా మీద కన్నేసి చనిపోయినటువంటి వారి పేర్లు తొలగించే విధంగా, ఆ తర్వాత ఒకరి పేరు రెండు గ్రామాల్లో ఉంటే దీని మీద అభ్యంతరాలు వ్యక్తపరచాలని మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా ఈ యొక్క సచివాలయాలకు వెళ్ళి మరి ఈ డేటాను పరిశీలించాలా. ప్రభుత్వం ఏం చెప్పిందంటే 26 నుంచి 31 దాకా ఈ సచివాలయాల్లో డేటా ప్రచురించబడుతుంది. 31 నుంచి 6వ తేదీలోపు ఏమన్నా అభ్యంతరాలు ఉంటే ఈ అభ్యంతరాల మీద పరిశీలన చేస్తాము. పూర్తిగా 10వ తేదీ మరి ఈ డేటాను పరిశీలిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ డేటా విషయంలో ప్రతి ఒక్కరూ తమ వంతుగా బాధ్యతను మరి ఖచ్చితంగా అనుసరించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున మరి మా మాల సోదరులకు రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాను.